తండ్రి అయిన దేవుని యందు ప్రేమించబడి ప్రభుని యేసుక్రీస్తునందు భద్రం చేయబడిన ప్రతి ఒక్క సహోదర సహోదరునికి మన ప్రభువుని రక్షకుడైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, మనం ఈరోజు ప్రార్థన చేయకము, ప్రార్థన హేయము అనే ఒక పాఠాన్ని గురించి నేర్చుకుందాం. యిర్మీయా గ్రంథం పదకొండు అధ్యాయము పద్నాలుగు వచనంలో ప్రార్థన చేయకము అనే మాట కనబడుతుంది. సామెతలు ఇరవై ఎనిమిది అధ్యాయము తొమ్మిదో వచనంలో ప్రార్థన హేయం అనే మాట కనబడుతుంది. అందరూ ప్రార్థన చేయమని అంటారు, ప్రార్థన ఇష్టం దేవునికి అని అంటారు. మరి మీరేంటి ఇలా చెప్తున్నారు, ప్రార్థన చేయొద్దంటున్నారు, ప్రార్థన హేయమంటున్నారు ఏంటని మనం ఆలోచన చేస్తే కొన్ని విషయాలు మనకి బయలుపరచబడతాయి. చిన్న ప్రార్థన చేసుకుని వీడియోని నేర్చుకుందాం. పరలోకమందున మా తండ్రి, మీ ఘనమైన నామమునకు మీకు మన క్రీస్తు వారి ద్వారా కృతజ్ఞత సమర్పిస్తున్నాం. దేవుడు పాపులు మనం ఆలకింపడని మీ గ్రంథంలో రాయించారు. మీరు నాకు మొరపెట్టినా నేను మీ ప్రార్థన వినను అని మీరు చెప్పారు. మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను అని మీరు చెప్పారు. అనేకమైన సందర్భాల్లో భక్తిహీనుల ప్రార్థనలను మీరు అంగీకరించలేదు. ఎందుకు ప్రార్థన చేయొద్దన్నారో, ప్రార్థన హేయం ఎందుకు అయిపోయిందో ఈ వీడియోలో కొన్ని విషయాలు నేర్చుకునే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థనకు వచ్చినాం తండ్రి, ఆమేన్. ప్రియులరా, సామెతలు ఇరవై ఎనిమిది తొమ్మిదిలో ఏముందంటే, ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేయము. ఎవరు ప్రార్థన హేయమంటున్నాడో చూడండి. ధర్మశాస్త్రము వినబడకుండా చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేయము. యిర్మీయా గ్రంథం పదకొండు పద్నాలుగులో, కావున నీవు ఈ ప్రజల నిమిత్తం ప్రార్థన చేయకుము, వారి నిమిత్తం మొర్రపెట్టకుము, ప్రార్థన చేయకుము, వారు తమ కీడుని బట్టి నాకు మొరపెట్టినప్పుడు నేను వినను, నేను వినను అన్నాడు. అలాగే యెషయా గ్రంథం ఒకటో అధ్యాయంలో, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, ఒకటి పదిహేనులో ఉంది. ఒకటి అధ్యాయం పదకొండు నుంచి పదిహేను వచనాలు తర్వాత చదువుకోండి. కానీ అసలైన మాట, మీరు బహుగా ప్రార్థన చేసిన నేను విన్నాను. అలాగే సామెతల గ్రంథము ఒకటో అధ్యాయంలో అప్పుడు వారు నన్ను గూర్చి మొరపెట్టుదురు కానీ నేను ప్రత్యుత్తరం ఇయ్యకుందును అని చెప్పేశాడు. అంటే ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది వచనంలో అసలు విషయాలు ఉన్నాయి. మనకు కావలసిన విషయం ఇరవై ఎనిమిదో వచనంలో ఉంది. నన్ను శ్రద్ధగా వెతుకుదురు కానీ నేను వారికి కనబడకుందును. ఈ మాటలు మనం ధ్యానించి ఆలోచించాలా. యిర్మీయా గ్రంథము ఏడో అధ్యాయము పదహారో వచనంలో మళ్ళీ మనకి ఇలాంటి మాటలు కనబడతాయి. కాబట్టి నీవు ఈ జనము కొరకు ప్రార్థన చేయకుము, వారి కొరకు మొరనైనను ప్రార్థనైనా చేయకుము, నన్ను బతిమాలు కొనకము, నేను నీ మాట వినను. యిర్మీయా మాట వినని దేవుడు చెప్పేస్తున్నాడు. పదకొండు అధ్యాయంలో కూడా మనకి ఇలాంటి మాటలు కనబడ్డాయి, మనం చదివాం. కీర్తన పద్దెనిమిది నలభై ఒకటిలో కూడా మీరు నాకు మొరపెడతారు కానీ నేను వినను. కీర్తన గ్రంథము పద్దెనిమిదో కీర్తన నలభై ఒకటో చరణంలో నేను మీ ప్రార్థనలు వినను అని చెప్పేశాడు దేవుడు. వారు మొరపెట్టరు కానీ రక్షించలేకపోయాను. యెహోవాకు వారు మొరపెట్టుదురు కానీ ఆయన వారికి ఉత్తరం ఇయ్యకుండును. ప్రార్థన చేయకము, ప్రార్థన హేయము. ఎవరి ప్రార్థన? భక్తిహీనుల ప్రార్థన. ఒక్కొక్కసారి భక్తుల ప్రార్థన కూడా దేవుడు వినలేదు. మనం కూడా వాటిని ఆలోచించాలి. యోహాను సువార్త తొమ్మిది అధ్యాయం ముప్పై ఒకటి వచనంలో దేవుడు పాపుల మనవి ఆలకింపడని ఎరుగుదమనుంది. దేవుడు పాపుల మనవి ఆలకింపడు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఆరు నుంచి నలభై ఆరు వచనంలో ప్రభుని యేసుక్రీస్తు వారు తన మరణం కొరకు ప్రార్థన చేస్తే దేవుడు ఆ ప్రార్థనను తిరస్కరించాడు. కొరింథీ రెండో పత్రిక పన్నెండు అధ్యాయం ఏడు నుంచి పది వచనాల్లో నాకు శరీరంలో ఒక ముళ్ళు ఉంది తీసేయమని ముమ్మారు ప్రార్థన చేసినప్పుడు పౌలు గారు తిరస్కరించబడ్డాడు. ఇక్కడ చూడండి, భక్తుల ప్రార్థనలో ఎందుకు తిరస్కరించబడ్డాయో మనం ఆలోచించాలి. భక్తిహీనుల ప్రార్థన ఎందుకు తిరస్కరించబడ్డాయో ఆలోచించాలి. భక్తిహీనుల ప్రార్థనలు దేవుడు చేయొద్దన్నాడు. ప్రార్థన ఎందుకు చేయొద్దన్నాడు? ఉదాహరణకి లూకాసువార్త పద్దెనిమిది అధ్యాయంలో పరిసయ్యుని ప్రార్థన దేవుడు అంగీకరించలేదు. కయీను యొక్క అర్పణ దేవుడు అంగీకరించలేదు. ఆదికాండం నాలుగు అధ్యాయంలో. ఈనాడు చాలామంది అందరూ ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అంటున్నారు. ప్రార్థన కంటే ప్రాముఖ్యమైనది ఒకటి ఉందని చెప్పేశాడు కొరింథీ మొదటి పత్రిక ఏడు అధ్యాయం నాలుగో వచనంలో, సమాధానము.
ప్రార్థన కంటే సమాధానము. మత్తయి సువార్త ఐదు అధ్యాయం ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వచనాల్లో, నీ మీద నీ సహోదరునికి ఏమన్నా విరోధం ఉందని జ్ఞాపకం వస్తే అక్కడ నీ అర్పణ విడిచిపెట్టి ముందు సహోదరునితో నీ సమాధాన పడము. ఆరాధన కంటే సమాధానం ముఖ్యమైనది అని చెప్పేశాడు. పేతురు మొదటి పత్రిక మూడో అధ్యాయం ఒకటి రెండు వచనంలో వాక్యము కంటే పవిత్ర ప్రవర్తన ముఖ్యమని చెప్పేశాడు. వాక్యము లేకుండానే పవిత్ర ప్రవర్తన ద్వారా తమ భార్యలు నడవ రాబట్టబడవచ్చని చెప్పాడు. వాక్యం లేకుండా మనుషులు మార్చవచ్చు. ప్రార్థన ఆపు చేసి సమాధానం కలిగి ఉండాలి. అర్పణ అంటే ఆరాధన మాని సమాధానం కలిగి ఉండాలి. మనం చాలా జాగ్రత్తగా ఈ విషయాల్ని ఆలోచన చేయాలి. ఈ ప్రజల నిమిత్తం ప్రార్థన చేయకము. ఎందుకనంటే యెరెమియా గ్రంథం రెండో అధ్యాయంలో దేవుడు ఆ ఇజ్రాయేల్ ప్రజల్ని తన విధులు చొప్పున నడుచుకోమన్నప్పుడు వారు ముఖము కాక వీపుని తిప్పారట. అప్పుడు మళ్ళీ ఆపత్కాలం మందు ఏమంటున్నారంటే, ప్రభువా మమ్మల్ని కాపాడు, మమ్మల్ని రక్షించు అంటున్నారు. అప్పుడు ఆయన ఏమంటున్నాడంటే, దేవుడు మనల్ని మీ దేవతలు మిమ్మల్ని కాపాడితే కదా. రెండో అధ్యాయం ఇరవై ఏడవ వచనం యిర్మీయా గ్రంథం, వారు నా తట్టు ముఖం త్రిప్పుకొనక వీపుని త్రిప్పుకొనిరి, ఆయనను ఆపత్కాలంలో లేచి మమ్మల్ని రక్షింపమని వారు మనవి చేదురు. అప్పుడు దేవుడు ఏమన్నాడు చూడండి, నీకు నీవు చేసుకున్న దేవతలు ఎక్కడనున్నవి? అవి నీ ఆపత్కాలంలో లేచి నిన్ను రక్షించునేమో. యూదా, నీ పట్టణములను నీ దేవతలనే కదా. ఎందుకు చెప్పాడంటే అలాగా ఎంతగా జరిగిన విశ్వాసఘాతకురాలుగా ఆమె సహోదరుని యూదా పైవేషమునకే కానీ తన పూర్ణహృదయంతో నా యొద్దకు తిరగట్లేదని యెహోవా సెలవిచ్చున్నాడు. పూర్ణ హృదయంతో దేవుని యొద్దకు తిరగనటువంటి వారి ప్రార్థన దేవునికి హేయము. పైవేషానికే మారినటువంటి వారి ప్రార్థన దేవుడు వినడు. పై పైకి మనకు మారకూడదండి. ఓయ్, మనం పై పైన విషయం తెలుసుకోకూడదు. మన ప్రార్థనకు శక్తి ఉండాలి. దానియేలు ప్రార్థనకు శక్తి ఉంది, భక్తికి శక్తి ఉండాలి. తిమోతి రెండో పత్రిక మూడో అధ్యాయం ఐదో వచనంలో పైకి భక్తి గలవారు వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారిని ఎదురన్నాడు. కాబట్టి మనం మన భక్తికి ధైర్యము కలిగి ఉండేట్లుగా చూసుకోవాలి. నాలుగు అధ్యాయము ఐదు ఆరు వచనాల్లో యోబు గ్రంథం, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణ ఒక ఆధారము కాదా?
యిర్మీయా గ్రంథం ఆరో అధ్యాయము పద్నాలుగు వచనంలో సమాధానం లేని సమయమున సమాధానము సమాధానమని చెప్పుచు నా ప్రజలకున్న గాయమును పై పైన మాత్రమే బాగు చేయుదురు. ఈనాడు అనేక మంది దొంగ బోధకులు పై పైన బాగు చేసి సమాధానం లేని సమయమున సమాధానం సమాధానం చెప్పి అమ్మ ప్రార్థన చేయండి మీకేం పర్వాలేదని చాలామంది చెప్తున్నారు. ఆరో అధ్యాయం పద్నాలుగు వచనాన్ని మీరు ధ్యానం చేయాలా యిర్మీయా గ్రంథం. కాబట్టి ప్రభువుని ప్రియులరా, ఏడో అధ్యాయము నాలుగో వచనంలో ఈ స్థలము యెహోవాలయము, ఈ స్థలము యెహోవాలయము, ఈ స్థలం యెహోవాలయము మీరు చెప్పుచున్నారే, ఈ మోసకరమైన మాటలు ఆధారం చేసుకొనకుడి. ఏం చేస్తానంటే మీ మార్గములను అలాగనక, అంటే ఈ స్థలం యెహోవాలయం, స్థలం యెహోవాలయం అని అలాగనక మీ మార్గములు మీ క్రియలను మీరు యథార్థముగా చక్కపరుచుకుని ప్రతివాడు తన పొరుగువాని ఎడల తప్పక న్యాయం జరిగించి పరదేశులను తండ్రులను అని విధవరాలను బాధింపకయు ఈ చోట నిర్దోష రక్తం చిందింపకయు మీకు కీడు కలుగు చేయి అన్యజాతులను అనుసరింపకునేలా ఈ స్థలమును తమకు ఉంటకే పూర్వకాలం నేను మీ పితరులకు ఇచ్చిన దేశాన్ని మిమ్మల్ని కాపురముంచెదను. అంటే ఇక్కడ ఏం చెప్పాడంటే నాకు కావాల్సింది పవిత్ర ప్రవర్తన, యథార్థ ప్రవర్తన. ఇది ప్రార్థనా స్థలము. కొంతమంది ప్రార్థనా స్థలాల కింద కేటాయించేశారు. గౌరీపట్నం ప్రార్థనా స్థలం అని ఏదో కొన్ని పవిత్ర స్థలాలు ఎంచుకుని అబద్ధ బోధకులు, దొంగ బోధకులు ఈ స్థలమే యెహోవా, ఇక్కడే దేవుడు ఉంటాడు, ఇక్కడే ప్రార్థన చేయండి అని అబద్ధాలు చెబుతూ తిమోతి మొదటి పత్రిక రెండో అధ్యాయము ఎనిమిది నుంచి తొమ్మిది వచనాల్లో ప్రతి స్థలమున ప్రార్థన చేయవచ్చని బైబిల్ చెప్తుంటే, ప్రతి స్థలము ప్రార్థనా స్థలమని గ్రంథం చెప్తుంటే, కొరింథీ మొదటి పత్రిక ఒకటి రెండో వచనంలో ప్రతి స్థలములో ప్రార్థించే వారందరికీ బైబిల్ చెప్తుంటే, కొన్ని స్థలాలు ప్రత్యేకించి ఈ ప్రార్థనా స్థలాలు మాత్రమే దేవునికి ప్రత్యేకమైనవి, మీరు ఇక్కడికి వచ్చే ప్రార్థన చేయండి అని ప్రజలు మోసగిస్తూ ఉన్నారు. కాబట్టి ప్రార్థన చేయకుము, ప్రార్థన హేయము అనే మాటలు మనం ఆలోచన చేసినప్పుడు ఈనాడు చాలామంది ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. గ్రంథంలో చాలాసార్లు ప్రార్థన చేయొద్దన్నాడు దేవుడు, ప్రార్థన హేయము అన్నాడు. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పదకొండు నుంచి చూడండి. మీరు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా మనం చదివితే అనేకమైన ప్రార్థనలు రిజెక్ట్ చేయబడ్డాయి, తిరస్కరించబడ్డాయి దేవుని చేత. ఎందుకు? ప్రార్థనతో కలపవలసింది ప్రవర్తన.
హిజ్కియా ప్రార్థన చేశాడు, కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేశాడు. నువ్వు చనిపోతావు హిజ్కియా అంటే ప్రార్థన చేశాడు. మళ్ళీ యెషయాను పంపి పదిహేను సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు, మీకు తెలుసు. అప్పుడు ఏం చెప్పాడంటే, యథార్థ ప్రవర్తనతో నేను ఎట్లు నీ సన్ని నడుచుకుంటున్నా ఒకసారి జ్ఞాపకం చేసుకో దేవా అని ప్రార్థన చేశాడు. ప్రార్థనకు ముందు ప్రవర్తన, ప్రార్థనకు ముందు సమాధానము. కాబట్టి ప్రార్థన కంటే సమాధానం ముఖ్యమైనదని, ప్రార్థన కంటే జీవితంలో తగ్గింపు ముఖ్యమని పరిసయ్యుడు సుంకరు దగ్గర తగ్గింపు నేర్చుకోవాలా. హేబెల్ దగ్గర కయీను దేవుణ్ణి ఎలా ప్రేమించాలో నేర్చుకోవాలా. పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ శక్తితో, పూర్ణ వివేకంతో దేవుణ్ణి ప్రేమించి యెహోవా హేబెలును అతని అర్పణ లక్ష్య పెట్టినని చదువుతున్నావు. నీ ప్రార్థన లక్ష్య పెట్టకముందు నీ హృదయాన్ని లక్ష్య పెడతాడు దేవుడు. యథార్థమైన హృదయంతో ప్రార్థన చేయాల్సిన అవసరం ఉంది. ఐదు అధ్యాయము మూడవ వచనంలో యిర్మీయా గ్రంథంలో, యెహోవా యథార్థత మీదనే కదా నీవు దృష్టి ఉంచుచున్నావు. యథార్థత మీదే దేవుడు దృష్టి ఉంచాడు. కాబట్టి యథార్థమైన హృదయం కలిగి దేవుని సన్నిధానానికి చేరాలి. మనం ప్రార్థన చేసినప్పుడు యథార్థమైన హృదయంతో, నిర్దోషమైన, నిష్కపటమైన ప్రభుని యేసుక్రీస్తు వారు ఎలాంటి లక్షణాలకైతే కలిగి ఉన్నాడో, పవిత్రుడు, నిర్దోష, నిష్కల్మషుడు, పాపుల చేరకు ప్రత్యేకంగా ఉన్నవాడు, సాత్వికుడు, దీనమనసు గలవాడు, నీతిమంతుడు, పరిశుద్ధుడు, అలాంటి లక్షణాలు కలిగి ప్రార్థన చేస్తే మన ప్రార్థన ప్రతిఫలం ఉంటుంది. కానీ దుష్ట మనసు కలిగి, దుర్మార్గత కలిగి, అపవిత్రత కలిగి, అన్యాయం చేస్తూ, అక్రమం చేస్తూ, మోసం చేస్తూ, అబద్ధాలు ఆడుతూ, పాపం చేస్తూ ప్రార్థన చేస్తే దేవుడు వినడు. ధర్మశాస్త్రం వినబడకుండా చెవిని తొలగించుకొని ప్రార్థన హేయము. ఒక మాటలో చెప్పాలంటే రోమపత్రిక పదమూడు అధ్యాయంలో, గలతీ పత్రిక ఐదు అధ్యాయంలో చూసినట్లయితే, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించవలెను, ఈ ఆజ్ఞ పాటిస్తే మొత్తం ధర్మశాస్త్రం అంతా పాటించినట్టే అన్నాడు. గలతీ పత్రిక ఐదు అధ్యాయము పద్నాలుగో వచనంలో,
ధర్మశాస్త్రమంతయు నిన్నువలె నీ పొరుగువాని ప్రేమించుమను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది.
అంటే మరి సామెతలు ఇరవై ఎనిమిది తొమ్మిది ప్రకారంగా మనల వల్లే మన పొరుగువారు ప్రేమించకుండా మనం ప్రార్థన చేస్తున్నాం అంటే మన ప్రార్థన హేమైపోయినట్టే కదా. ధర్మశాస్త్రం వినబడకుండా మన చెవిని తొలగించుకున్నట్టే కదా. రోమీయులకు రాసిన పత్రిక పదమూడు అధ్యాయంలో కూడా ధర్మశాస్త్రము నెరవేర్చుటే పొరుగువాని ప్రేమించుట. పదమూడు ఎనిమిది, పొరుగువానిని ప్రేమించేవాడే ధర్మశాస్త్రము నెరవేర్చినవాడు. పదమూడు పది, ప్రేమ పొరుగువాని కీడు చేయదు కనుక ప్రేమ కలిగి ఉండుట ధర్మశాస్త్రము నెరవేర్చుటయే. కాబట్టి ధర్మశాస్త్రమును ప్రభుని యేసుక్రీస్తు వారే కాదు, మనం కూడా నెరవేర్చగలం. ఎలాగనంటే ధర్మశాస్త్రం పాటించగలమా? ఎస్, పాటించగలం. ఎలాగా? రోమా పదమూడు ఎనిమిది ప్రకారం, రోమా పదమూడు పది ప్రకారం, గలతీ ఐదు పద్నాలుగు ప్రకారం. కాబట్టి విషయాలు ఆలోచన చేయండి. ప్రవర్తన లేని ప్రార్థన దేవుడు వినడు. సద్భక్తి లేని ప్రార్థన దేవునికి హేయము. విషయాలు గమనించి ప్రార్థన చేసే భక్తులు ప్రపంచవ్యాప్తంగా చాలామంది ప్రార్థన చేస్తున్నారు, మంచిది. కానీ ప్రార్థన కంటే మించినవి ఏమైనా ఉన్నాయా అని ఆలోచించాలి. ప్రార్థన కంటే ముందు ఏమైనా కలిగి ఉండాలా అని ఆలోచించాలి. ప్రార్థనతో సమానమైన ఏమైనా ఉన్నాయా అనే సంగతులను కూడా ఆలోచించాలి. ప్రార్థన కంటే ఎక్కువ, ప్రార్థన కంటే తక్కువ, ప్రార్థనతో సమానమైనవి ఏమైనా ఉన్నాయా అనే సంగతిని కూడా ఆలోచించాలి. మరొకసారి దేవుని వాక్యము లేకుండానే, అదేంది వాక్యం ఉండును, వాక్యం దేవుని యొద్ద ఉండును, వాక్యం దేవుడే ఉండును అంటున్నారు కదా. మరొక వీడియోని ఆలోచించేద్దాం. వాక్యమే దేవుడైతే వాక్యము లేకుండానే మనుషులు మార్చొచ్చు అంటున్నారు కదా. గ్రంథం చెప్పింది కదా, వాక్యం లేకుండా మనుషులు మార్చొచ్చు. మరి దేవుడు లేకుండా మనుషులు మార్చగలమా? చూద్దాం, మరొక వీడియోలో ఆలోచించేద్దాం. మీ అందరికీ ఓపికతోనటువంటి మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి, మహాపరిశుద్ధులైన మా దేవ, మీకు స్తోత్రాలు. మీ వాక్యం విని వదిలేసేవారం కాకుండా వాక్య ప్రకారం నడుచుకుంటూ సహాయం చేయండి. నాయనా, ప్రార్థన మీరు ఎందుకు చేయొద్దని చెప్పారో, యిర్మీయా ప్రార్థన మీరు ఎందుకు విన్నన్నారు, యేసుక్రీస్తు వారి ప్రార్థన వినకుండా ఆయన అడిగింది ఇవ్వకుండా మీ చిత్తానుసారంగా ఆయన తనకిచ్చవచ్చినట్లుగా చేయను అని వాక్యం చెప్తుంది కీర్తన నూట పదిహేనులో. మీకు ఇష్టం వచ్చినట్లుగా మీరు చేస్తారు కాబట్టి యేసుక్రీస్తు వారి విషయంలో సహితము మీ చిత్తాన్ని జరిగించారు, కానీ ఆయన ప్రార్థన మీరు అంగీకరించలేదు. ఇది తీసే నాయన అని చెప్పినప్పుడు తీయలేదు. పౌలు భక్తుడు సహితము తన శరీరం నుంచి బాధ తీసేయమన్నప్పుడు, ముళ్ళును తీసేయమన్నప్పుడు మీ చిత్తమే తన పట్ల సిద్ధించారే కానీ తను అడిగింది మీరు ఇవ్వలేదు. నాయన గొప్ప దేవుడు, భక్తుల ప్రార్థన మీరు వినంత మాత్రాన మీరు తిరస్కరించను కాదు, కానీ దానికి మించిన మీ కృప అత్యధికంగా ఉంటుందని గ్రహించే భాగ్యం దయచేయమని. భక్తిహీనుల ప్రార్థన మీరు విననన్నారు, ఎందుకు వినన్నారు గ్రహించి భక్తిహీనముగా ఉండి ప్రార్థన చేయకుండా, నీతిహీనముగా ఉండి ప్రార్థన చేయకుండా, నీతిమంతుల ప్రార్థన దేవునికి ఇష్టమని మీ వాక్యం చెప్తుంది కాబట్టి, భక్తులు శ్రేష్ఠులు, వారు నాకు ఇష్టలని మీరు వాక్యం చెప్పారు కాబట్టి మీ వాక్యంలో భక్తులుగా నీతిమంతులుగా ఉండి ప్రార్థన చేసి మా ప్రార్థన మీ సన్నిధికి చేరే విధంగా, నీ ధర్మకార్యాలు నీ ప్రార్థన దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవని కొన్నిల విషయంలో ఎలాగైతే మీరు ఆనందించారో అలాగే మా ప్రార్థన మీ సన్నిధికి చేరేటట్లుగా మా పవిత్ర ప్రవర్తనతో కూడిన మంచి భక్తితో కూడిన ప్రార్థనలు మీకు ఎల్లప్పుడూ కూడా చేయుటకు మాకు సహాయం చేయమని క్రీస్తు నామమున ప్రార్థనకు ఇచ్చున్నాం తండ్రి, ఆమేన్.